జగిత్యాల జిల్లా ఖిలగడ్డలోని మైనార్టీ గురుకుల పాఠశాలలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇన్ఛార్జి ప్రిన్సిపల్ రవికుమార్ తమను దూషిస్తూ కొడుతున్నారంటూ 10వ తరగతి విద్యార్థులు పాఠశాల ముందు ఆందోళనకు దిగారు. ప్రిన్సిపల్ క్షమాపణ చెప్పినప్పటికీ విద్యార్థులు నిరసనను విరమించలేదు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులతో మాట్లాడి వారిని క్లాస్ రూంలోకి పంపించారు.
हमला भी कर लेना बाहर आओ बोला प्लीज सर, प्लीज सर आओ बोला
స్టూడెంట్లతో అంటే అది సారే కాదు. నేను మాట్లాడతా బేటా, నేను మాట్లాడతా, వినండి.
ఈ అంత స్కూల్ అంతా మనది బిడ్డ.
ఇప్పుడు 2 నెలలు ఉంటే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎగ్జామ్ మీద దృష్టి పెట్టాలి మనం. ఇప్పుడు ఫస్ట్ నుంచి 10th వరకు వచ్చినామంటే
సార్ మాకు సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది, ఉర్దూ హిందీ డివైడింగ్ ఉంటుంది. ఇప్పుడు హిందీ క్లాస్లో మేము నాన్ మైనార్టీ స్టూడెంట్స్ హిందీ క్లాస్లో కూర్చున్నాం. మేడం 10 minutes late వచ్చింది. వైస్ ప్రిన్సిపాల్ సార్ ఏమో మీదికి రౌండ్స్గా వచ్చింది సార్. వచ్చినప్పుడు బుల్లెట్ చాప్ మ్యాగ్నెట్ చాప్ ఉంటుంది.
మేము అందరం మళ్ళీ ఏం అల్లరి చేయలేదు.
ఏం అల్లరి చేయాలి. ప్లస్ వచ్చి ముంగట మేము 4 బెంచెస్ కూర్చున్నాం. ముంగట ఉన్న బెంచ్ ముగ్గురిని కొట్టింది సార్. కొట్టినాక బయటికి అయినాక సార్కి ఏదో అని లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు కొట్టింది సార్. ఎట్లా కొట్టిందంటే ఇక మేము అంతా ఇక సరే ఇక కొట్టుకుందాం, తీసుకురావడానికి కొట్టుకుందామా, బయట కొట్టుకుందామా, ఈడ కొట్టుకుందామా కాదు అనుకోలేదు. మేము అది ముచ్చట ఒక ముచ్చట ఇవ్వడం కూడా తిట్టలే. అయినా తిట్టిందంటే ఏం చేస్తారు సార్? సార్లు ఇట్లా చేస్తే స్టూడెంట్స్ ఏం కావాలి సార్?
ఇప్పుడు మీరు ఏం కావాలంటారు? మీరు ఏం కావాలంటారు? మీరు ఏం కావాలంటారు ఇప్పుడు?
సంథింగ్ న్యాయం దాని మీద కూడా మీనింగ్ కావాలి సార్. ఇంకోటి ఏంటి అంటే మాకు ఇంట్లో గ్రౌండ్ ఫెసిలిటీస్ లేవు, మొత్తం 4 గోడల మధ్యలో ఉంటున్నాం సార్ ఇంట్లో.